Hi everyone, welcome to our channel. Carrot pulao recipe ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. దానికి కావాల్సినవి ఆనియన్, క్యారెట్, పచ్చిమిర్చి, అలాగే హోల్ గరం మసాలా స్పైసెస్ అండి. ఇక్కడ నేను ఒక స్పూన్ ఆయిల్, ఒక స్పూన్ నెయ్యి తీసుకున్నాను. వేడైన తర్వాత కొద్దిగా సాజీరా వేసుకున్నాను. అలాగే హోల్ గరం మసాలా స్పైసెస్ వేసి కొద్దిగా కసూరి మేతిని వేసానండి. అలాగే కొద్దిగా పసుపుని యాడ్ చేశాను. పసుపుని యాడ్ చేయడం వల్ల ఏంటంటే కలర్ఫుల్గా ఉంటుంది మనకి క్యారెట్ పలావ్ అనేది. అలాగే పచ్చిమిర్చిని కూడా వేసేసుకున్నాను. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసానండి. తర్వాత కాజు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదండి, ఆప్షనల్, మీ ఇష్టం. ఇక్కడ నేనైతే కాజును కూడా వేసాను. చూడండి, కాజు పచ్చిమిర్చి అన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇక్కడ సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని, క్యారెట్ని కూడా వేసేసుకున్నాను. క్యారెట్ మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు అండి. నేనైతే ఇక్కడ పొడుగ్గా కట్ చేశాను. కావాలి అంటే రౌండ్గా కూడా కట్ చేసుకోవచ్చు, లేదు చిన్న క్యూబ్స్ లాగా కూడా కట్ చేసుకోవచ్చు. మీకు ఎలా ఇష్టం ఉంటే అలా కట్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా క్యారెట్, ఆనియన్ ఇవన్నీ చక్కగా ఆయిల్లో అయితే కొద్దిగా ఫ్రై కావాలండి. ఇక్కడ నేను అన్నానికి సరిపడా ఇక్కడే అయితే సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. మనం వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి చెక్ చేసుకొని ఒకవేళ తక్కువ ఏమైనా ఉన్నట్లయితే మళ్ళీ కొద్దిగా యాడ్ చేసుకోండి. చూడండి, ఇక్కడ క్యారెట్, ఆనియన్ ఇవన్నీ ఆయిల్లో ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. మనం ఈ ప్రాసెస్ అంతా చేసేలోపు ఇలా రైస్ని కూడా కడిగి నానబెట్టేసి పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ నార్మల్ రైస్ తోటే చేస్తున్నాను. మీకు కావాలి అంటే బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చండి, అలా కూడా సూపర్గా ఉంటుంది. ఇక్కడ నేను కొద్దిగా పుదీనా అలాగే కొత్తిమీరని కూడా యాడ్ చేస్తున్నాను. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, అసలు ఎంత అంటే సూపర్ యమ్మీగా ఉంటుంది క్యారెట్ పలావ్ అనేది. అసలు మనం సైడ్ డిష్ ఏం అవసరం లేకుండా వట్టి క్యారెట్ పలావ్ కూడా తినొచ్చు, లేదంటే రైతాతో కూడా సర్వ్ చేసుకోవచ్చు అండి. లేదనంటే ఏదైనా మసాలా కర్రీస్ కూడా సూపర్గా ఉండిపోతుంది. చూడండి, ఇవన్నీ చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు కొద్దిగా ధనియాల పొడి, అలాగే బిర్యానీ మసాలాను కూడా యాడ్ చేస్తున్నాను. మనం క్యారెట్ పలావ్కి లోకి ఏవైనా వెజ్ కర్రీస్ అయినా సూపర్గా ఉంటుంది, నాన్ వెజ్ కర్రీస్తో సర్వ్ చేసుకున్న సూపర్ టేస్టీగా ఉంటుంది. చూడండి, మసాలా కూడా వేసాక ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులో వాటర్ని అయితే యాడ్ చేసుకుందామండి. నేను 2 గ్లాసెస్ రైస్ తీసుకున్నాను. సో 3.5 వాటర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. రెగ్యులర్గా మనం బగారా రైస్ అలా చేసుకుంటాం కదా, కొంచెం రొటీన్గా అంటే ఇట్లా క్యారెట్ పలావ్ కూడా చేసేసుకోవచ్చు. అట్లా కూడా సూపర్గా ఉంటుంది, మనకి టేస్టీగా ఉంటుంది.
కలిపేసి మూత పెట్టేసి మనం ఒక 5 మినిట్స్ వాటర్ బాయిల్ అయ్యే వరకు బాయిల్ చేసుకోవాలండి. చూడండి, ఇక్కడ వాటర్ అయితే చక్కగా బాయిల్ అయిపోయాయి. ఇక్కడ ఒకసారి సాల్ట్ చెక్ చేసేసుకొని మనం ముందుగా కడిగి నానబెట్టుకున్న బియ్యాన్ని వేసేసుకోవాలండి. వేసేసుకొని ఒకసారి మళ్ళీ కలిపేసి ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో, 5 మినిట్స్ సిమ్లో ఉంచేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే వేడివేడిగా క్యారెట్ పలావ్ అయితే మనకి రెడీ అవుతుంది. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. టైం టేకింగ్ కూడా ఎక్కువ తీసుకోదండి, తొందరగా చేసేసుకోవచ్చు. పిల్లలకి లంచ్ బాక్స్లోకి కూడా ఈజీగా మనం చేసేసి పెట్టేయచ్చు. ఇంట్లో ఎలాంటి వెజిటేబుల్స్ లేనప్పుడు ఇలా చాలా క్విక్గా రెసిపీని చేసినట్లయితే వాళ్ళు కూడా బాక్స్ మొత్తం ఖాళీ చేసేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. కొంచెం ఆయిల్ రైస్ లాగా వాళ్ళు కూడా ఎలాంటి సైడ్ డిష్ అవసరం లేకుండా సింపుల్గా ఇది చేసి పెట్టినా మనకి సరిపోతుంది. చూడండి, ఒక 10 మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసి చూద్దాము. ఆల్మోస్ట్ కొంచెం ఎసరైతే ఉంది కదా, మళ్ళీ ఒకసారి అంతా మిక్స్ చేసేసుకొని ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టేసుకుంటే పొడి పొడిలాడుతూ క్యారెట్ పలావ్ అయితే మనకి రెడీ అవుతుందండి. ఇలా ఇంటికి గెస్ట్ వచ్చినప్పుడు కూడా ఇలా చాలా సింపుల్గా అప్పటిదప్పుడు కూడా మనం చేసేసి పెట్టేసేయచ్చు. సూపర్గా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసేయండి. మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నా రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి నా వీడియోని షేర్ చేయండి. 5 మినిట్స్ తర్వాత చూడండి, కంప్లీట్గా అయితే అన్నం కుక్ అయిపోయింది. ఇప్పుడు మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేసి వదిలేద్దామండి. అప్పుడు వేడికి ఇంకా అన్నం అనేది చక్కగా పొడి పొడిలాడుతూ వచ్చేస్తుంది మనకి. అంతే అండి, ఎంతో తేలిగ్గా ఎంతో టేస్టీగా మనమైతే క్యారెట్ పలావ్ని ఈ విధంగా చేసేసుకోవచ్చు. చూసారు కదా, అన్నం చక్కగా పొడి పొడిలాడుతూ వచ్చింది, కింద కూడా అడుగంటకుండా. మరి లేట్ చేయకుండా మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో తప్పకుండా నా కామెంట్ సెక్షన్లో షేర్ చేసేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం తప్పకుండా నా ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. చూసారు కదా, ఎంత కలర్ఫుల్గా ఉందో, అంతే యమ్మీగా ఉంది, అంతే టేస్టీగా ఉంది, సూపర్గా వచ్చింది. లేట్ చేయకుండా మీరు కూడా ఈ సింపుల్ రెసిపీని ట్రై చేయండి. మీకోసం ఒకసారి టేస్ట్ చూసి చెప్తాను ఎలా వచ్చిందో. అసలు అదిరిపోయిందండి. ఇంకెలాంటి సైడ్ డిష్ అవసరం లేకుండా ఇలా కూడా తినేసేయచ్చు. Thank you.